Welcome to Venmani Vlogs. Today recipe methi paratha. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మెంతాకును శుభ్రంగా కడిగి సన్న పీసెస్గా కట్ చేసుకొని పక్క నుంచి గోధుమ పిండిలో సాల్టు, జీరా, అల్లం సన్నగా తురుముకోవాలి. కొద్దిగా వాము, మనం కట్ చేసి పక్కనుంచిన మెంతాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కరివేపాకు, సరిపడా వాటర్ యాడ్ చేసి చపాతీ పిండిలా కలుపుకొని పిండి వేసుకొని చపాతీ మనం ఎలా చేస్తాం అలానే చేసుకోవాలి. ఆకుకూరలు పిల్లలు విడిగా పెడితే ఇష్టపడరు. ఇలా చపాతీ పిండిలో కలిపి చూడండి. లంచ్ బాక్స్లోకైనా సరే, ఈవినింగ్ డిన్నర్లోకి చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, హెల్దీ కూడా. డైలీ ఏదో ఒక ఆకుకూర కంపల్సరీ తినాలి. హిమోగ్లోబిన్ పర్సెంట్ తక్కువ ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఆకుకూరను తీసుకోవాలి కదా. ఇలా ఏదో ఒక రకంగా ఆకుకూర తింటే చాలా మంచిది. మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. చపాతీలా చేసుకోవచ్చు, పరోటాలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి, పెద్దవారికైతే ఆయిల్ లేకపోయినా తినేస్తారు, పిల్లలకి మాత్రం కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కాలిస్తేనే వాళ్ళు ఇష్టపడతారు. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఒక సైడ్ కాలితే రెండో సైడ్ కూడా కాల్చుకొని, చపాతీ ఎప్పుడైనా సిమ్లో పెడితే గట్టి పడుతుంది. హైలోనే దగ్గరుండి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. హైలో కాల్చిన దానికి సిమ్లో పెట్టి కాల్చిన దానికి టేస్ట్ కూడా కొంచెం మారుతుంది. హైలో పెడితే మెత్తగా వస్తాయి, సిమ్లో పెట్టి కాలిస్తేనేమో కొంచెం గట్టిదనంగానే ఉంటుంది. కాలిన వెంటనే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఆయిల్ లేకుండానే కలిపాం కదా, అలా మెత్తగా ఉంటాయి. జర్నీ చేసే టైంలో కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.